రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి జాజిమొగ్గల శ్రీను కుమారుడు వశిష్ట పుట్టినరోజు సందర్భంగా అనాథ పిల్లలకు, వికలాంగులకు, వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో జాజిమొగ్గల శ్రీను గారి కుమారుడు మరెన్నో పుట్టినరోజులు చేసుకుని సాయం చేసిన వారికి, వారి కుటుంబానికి భగవంతుడు వేళలా ఈ భోజనాలు నుండి ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు అన్ని వేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Happy birthday Vasishta. Happy birthday Vasishta. Happy birthday. Happy birthday Vasishta. Happy birthday.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం, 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ.